హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ సొరకాయ పచ్చడి తింటేనండి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా చేసే రెసిపీ అండి. మా ఇంటిలిపాదికి అందరికీ ఇష్టమైన రెసిపీ. మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం కొంచెం ముదురైన సొరకాయని తీసుకోండి. పైనున్న చెక్కుని తీసేసుకోండి. తర్వాత ఈ సొరకాయనంతా కూడా శుభ్రంగా కడిగేసేసుకొని తర్వాత దీన్ని రెండు భాగాలుగా విడతీసుకోండి. తర్వాత లోపలున్న గింజల్ని సపరేట్ చేసేసుకొని మనం వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాక దీనంతా కూడా పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసేసుకొని 12 నుంచి 15 దాకా పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే 2 టమాటాలను కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టి సొరకాయ ముక్కలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ అయ్యేంత వరకు కూడా ఉడికించేసుకోవాలి. తర్వాత దీంట్లోనే 2 రెమ్మల చింతపండుని యాడ్ చేసేసుకొని వాటర్ అన్ని ఎగిరిపోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా వాటర్ అన్ని ఎగిరిపోయాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని రోటిలోకి ముందుగా 10 నుంచి 12 చిన్నులపాయ రెబ్బల్ని వేసేసుకొని మెత్తగా నూరుకోండి. తర్వాత జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసేసుకొని నూరుకున్నాక ముందుగా పచ్చిమిరపకాయలని సపరేట్ చేసేసుకొని వీటిని ముందు నూరుకొని తర్వాత సొరకాయ ముక్కల్ని వేసేసుకొని మెత్తగా నూరేసేసుకోవడమే. ఫైనల్గా దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు కూడా మెత్తగా నూరేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె, తాలింపు దినుసులు, కొద్దిగా పసుపు, అలాగే 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకును వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక 4 చిన్నులపాయలు దంచి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక నూరి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రోటి పచ్చళ్ళు చాలామందికి ఇష్టం ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమే అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన సొరకాయ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ ముద్ద అనేది చక్కగా గొంతుకు దిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank.